Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి 2వ తేదీ 4వ నెల 2025 బుధవారం. టమాటా మార్కెట్ ధర తిరుపతిలో ఎలా ఉందో వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వచ్చే ముందు, అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే please and like and subscribe చేయండి. సన్నము, నాజూకు, మీడియం సైజ్ వచ్చేసరికి 15 కిలోల బాక్స్, 30 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అవుతుంది. అలాగే సెకండ్ క్వాలిటీ వచ్చేసి 100, 150, 180 రూపాయలు అయితే ఉంది. టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 180, 200, 220. అండ్ టాప్ రేట్ వచ్చేసి అదండి. ఇది ఇవాళ వీడియో. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అందరికంటే ముందుగా మీకు రేట్లు అయితే తెలుస్తాయి. Please like and share, subscribe. Thanks.